మీ సత్యం బాబాయిని వచ్చాను. ఇవాళ ఏంటో మసుగ్గా ఉంది కదా, టమాటాలు, ఈ ఎండు చేపలు, ఈ పచ్చిమిరపకాయ, ఈ కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ మొత్తం కూర వండుతాను. ఈ చేపలు ఎట్లా చేసింది ఏంటి ఒట్టు ఫుల్ వీడియోలో చూడండి. ఎట్లా తయారు చేసింది, ఇంట్లో తయారు చేసింది. ఇవన్నీ కొన్నాయి కాదు, ఇంట్లో తయారు చేసింది. ఎట్లా తయారు చేశానో ఏంటో అన్నీ మొత్తం వేస్తాను. ఇప్పుడు ఎండు చేపలు గట్టిగా ఉంటాయని నానబెట్టా, నానబెట్టి తర్వాత కూర వేస్తాను. ఎట్లా వేస్తాను మీరు చూడండి, చూసి లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి. ఇదిగో నూనె, టమాటా, పచ్చిమిరపకాయలు చీలికలు కోసాను, ముక్కలు కూడా కోసాను. ముక్కలు ఆఫ్ చేస్తే చీలికలు వేస్తా. కరివేపాకు, ఉల్లిపాయలు, అంటే పసుపు, కారం, ఉప్పు ఇంత మట్టుకు వేస్తా చూడండి. టమాటాలోకి ముఖ్యంగా ఎండు చేపలు బాగా టేస్ట్ ఉంటాయమ్మా. ఉప్పు చేప టమాటా వేసుకోవచ్చు, వంకాయ టమాటా వేసుకోవచ్చు, అసలు ఈ ఎండు చేప వంకాయ వండుకోవచ్చు, ఎండు రొయ్యలు వండుకోవచ్చు. బాగా టేస్ట్ వంకాయకి టమాటాకి ఎండు చేపలు బాగా ఫేమస్ అనమాట. బాగా టేస్ట్ ఉంటుంది. మీ సొంతంగా తయారు బజార్లో కొనే కాదు, ఎట్లా తయారు చేయాలి ఏంటో తర్వాత చూపిస్తాను, కూర వేసిన తర్వాత చూపిస్తాను. ఇంతలో నానబెట్టాను, ఇవి గట్టిగా ఉంటాయి కదా, నానబెట్టా. నానబెట్టినాక ఇప్పుడు వేస్తా చూడండి. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. పొయ్యి వెలుగుతున్నా చూడండి అమ్మా. ఇప్పుడు వేస్తా, పొయ్యి వెలుగుతున్నా చూడండి, ఏం వేస్తాను. పొయ్యికి దండం పెట్టుకుని ముందు వేస్తా. ఏమ్మా ఏదైనా సరే ముందు పొయ్యికి దండం పెట్టుకోవాలమ్మా. నీళ్ళు చక్కగా నూనె వేస్తాను. కాలిందమ్మా, నూనె పోతున్నాను. చేప ఇది కాదు కత్తి. అబ్బా తప్ప ముందు చేయాలి. నూనె కాగిందని కరివేపాకు అయిందమ్మా. తర్వాత ఉల్లిపాయ పెద్దగా అక్కర్లా, ఉల్లిపాయ కొద్దిగా వేస్తే చాలు, అన్నీ మొత్తం అదే ఇది అయిపోతుంది. ఏమ్మా చక్క మొత్తం ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు ఈ మొత్తం మొత్తం ఇంట్లో ఉల్లిపాయ బా బాగా మగ్గాలమ్మా. బాగా మగ్గితే చక్కగా ఆ ఏపు బాగా ఏగాలి. ఇంతలో చేపలు నానబెట్టా కదా ఇందా నుంచి, ఈ చేపలు బాగా చేస్తుంటాయమ్మా. టమాటాలు ఇవి బాగా చేస్తుంటాయి, బాగా ఎండి కాదు. అందుకని అరగంట ముందు నానబెట్టా వీటిని, అరగంట ముందు నానబెట్టా. ఈ ఉప్పేసి పసుపు అన్నీ మొత్తం అల్లం వెల్లుల్లిపాయ కారం మొత్తం అతికిచ్చేసి ఎండబెట్టా శుభ్రంగా చేసి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత అప్పుడు వేస్తా. వేపిన తర్వాత అప్పుడు వేసిన తర్వాత ఈ ముందు టమాటా వేస్తా. చూడండి అమ్మా, చూ చూస్తున్నారనే వండి ఏమ్మా వండి చూస్తూ ఉండండి.
కొద్దిగా పసుపు వేస్తున్నానమ్మా. ఏదో కొద్దిగా చేపలు వేసే కదా పసుపు, ఎండబెట్టే కదా ఉప్పు కారం అన్నీ రాసి కొద్దిగా వేస్తున్నా పసుపు. ముక్కలు వేస్తా. కారం తర్వాత వేద్దామమ్మా, కారం సాల్ట్ తర్వాత వేద్దాం. ఈ ఉప్పు కారం ఉప్పు రాసే కదా ఎంత పడుతుందో ఏంటో వేసిన కొద్దిసేపు ఆపుతాయి ఈ నూనెలో. అబ్బా చూడండి అమ్మా, టమాటా ఉప్పు చేప బాగా ఫేమస్ అమ్మా, మంచిది, ఫేమస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కాసేపు నీళ్ళు ఉడికిన తర్వాత గట్టిగా ఉంటాయి కదా, ఉడికిన తర్వాత టమాటా వేస్తా. అప్పుడు ఇప్పుడు వేయండి టమాటా. ఇవి టమాటా ఇప్పుడు వేయండి. ఈ ఉడికిన తర్వాత కాసేపు అప్పుడు టమాటా వేస్తా. చూడండి ఎమ్మ టేస్ట్గా ఉంటుంది, బాగా చాలా బాగుంటుంది ఉప్పు చేపను టమాటా. ఎండు చేపలు సొంతంగా తయారు చేసే కాదు, ఆ నూసి నీళ్ళని ఎగిరిపోయినాక అప్పుడు వేస్తా. మూత తీసి చూస్తున్నా ఎంతవరకు వచ్చింది ఏంటని. బాగా ఏంటంటే గట్టిగా ఉంటాయి అమ్మాయి, ఎండు చేపలు కాదు, బాగా బాగా ఎండిపోయిన గట్టిగా ఉంటాయి. అది ఉడక ఉడికిన మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తాం, చాలా బాగుంటుంది అన్నమాట, ఫేమస్గా ఉంటుంది. ఉప్పు చేప టమాటా బాగుంటుంది అన్నమాట. ఉప్పు చేప అంటే దేంట్లో వేసుకోవచ్చు, ఎండు చేపలు టమాటా వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, దోసకాయలు అని అన్నింటిలో వేసుకోవచ్చు. అది మగ్గిన తర్వాత అప్పుడు టమాటా వేస్తాం. చూడండి అమ్మా, చూస్తున్నారు అసలు నేను అన్ని కూరలు ఏమ్మా కూరలు ఉన్నాక చూస్తున్నారు అసలు. కాస్త చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, కాస్త కామెంట్ ఉంటే పెట్టండి. సత్తుగా అంటూ నాకు రావట్లా, పళ్ళు ఊడిపోయింది కాదు, నాకు రాక మీరే చేయండి అమ్మా, మీ చేతులతో మీరే చేయండి. సత్తుగారు అంటూ నాకు రాదు, మీరే చేయండి అమ్మా, చూసి చేయండి ఏమ్మా. చక్క వేయని అమ్మా, హిందీ కాదు, చక్క నూనెలో ఉప్పు ఉప్పు వేసింది కాదు, చక్క వేయని చక్క చూసావా, చక్క ఎదుగు చక్క ఎగిని చూసుకో. ఏపు రావాలి, లేకపోతే పచ్చాసన నువ్వు చేప వాసన వస్తుంది. నూనెలో వేపితే అప్పుడు టమాటా వేస్తా. పచ్చిమిరకాయలు వేస్తున్నా చూడండి అమ్మ. పచ్చిమిరకాయలు కొన్ని ముక్కలు కూడా కోసామనుకో చీలికలు వేస్తే బాగుంటుంది. నాకు తర్వాత ఆలోచన వచ్చి ముక్క చీలికలు వేసా, కానీ ఏం ఘాటుగా ఉంటుంది, ఎండాకాలం కాదు చలికాలంగా మబ్బుగా ఉంది, ఘాటుగా ఉంటుంది. చూడండి అమ్మా, ఘాటుగా ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేద్దాం. చూడండి ఎట్ట వేస్తున్నారో చూడండి, మంచి ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా చూడండి అమ్మా. బాగా వేగింది నూనెలో చేప.
నాకు వంటలు అన్నీ బాగానే వచ్చానమ్మా, కానీ మాటే రావట్లేదు స్వచ్ఛంగా. టమాటా మగ్గిన తర్వాత అప్పుడు ఎసపచ్చి ఉప్పు కారం అన్నీ మొత్తం వేస్తా. సన్నసేక మూత అదే ఉడుకుతుంది అమ్మా. ఇందాక మూత తీసా నీకు అబ్బా గుమ్మ గుమ్మలాడిపోతుందమ్మా. చక్క మగ్గిపోయింది చూసా టమాటాది ఎమ్మాగా ఉంటుంది చక్కగా. అబ్బా చూడండి అమ్మా, చక్కగా చేప ఏం చేప అన్ని చక్కగా నీసు నీళ్ళు అన్నీ ఎగిరిపోయింది, చక్కగా ఉంటుందా. ఇప్పుడు కారం ఉప్పు వేసేసేసేసి ఎసరిపోతా, ఇక మొత్తం ఎగిరిపోయింది. ఇందాక పచ్చిమిరకాయలు ఎక్కువ వేసా, కారం తక్కువ అయిందమ్మా. నేను పచ్చిమిరకాయలు ఎక్కువ వేసా, ఉప్పు కూడా చేపల్లో ఉప్పు ఉంటుంది కదా, తక్కువ అయిందమ్మా. చాలిపోతే అప్పుడు వేసుకోవచ్చు, తక్కువైంది. ఏంటంటే చేపల్లో ఉప్పు ఉంటుంది అమ్మా. చూడండి అబ్బా ఆహా గుమ్మ గుమ్మలాడిపోతుంది వాసన. త్వరగా తిన్నా మంచిదమ్మా చేపలు ఉన్నాయి. ఇందా ఇందా అంతకితం చిన్న చిన్నప్పుడు బాగా తిన్న అలవాటు నాకు చేప బాగా అలవాటు. అన్నీ మా అమ్మ వండేది, మా అమ్మ వండేది చేపల కూర. అమ్మ ఎప్పుడు చూసినా రెండు రోజులు చేప చేప పల్లెటూరు కాదు, చేపలు ఎక్కువ ఉండేవి. ఏం చేప పచ్చి చేపలు ఏదో ఒకటి ఉండేవి. ఏం చేప మట్టి పట్టుకొచ్చి ఓ మా అమ్మ ఏం చేసి ఎండ పెట్టేది, ఎండబెట్టేసేది. ఎండబెట్టేది వీళ్ళు కూరలు లేనప్పుడల్లా ఇవి వండుతున్నాం. అన్నింటికి వాళ్ళ కూరలు కూడా పెద్దగా లేవులే. ఇవి వాన పట్టింది కదా, విజయవాడ మునిగిపోయిందిగా, కూరలు కూడా అమ్మ రేటుగా ఉన్నాయి అమ్మ. అందుకని ఒక పూట ఇవి వండుతున్నా, ఇంట్లో ఉన్నాయని వండుతున్నా అమ్మ. చూడండి కొంచెం నీళ్ళు పోతున్నా, పసుపు వేసా, నూనెలో మగ్గింది కాదు చక్కగా. అబ్బా నూనెలో మగ్గింది కాదు, పచ్చిమిరకాయ చక్కగా ఉంటుంది చూడండి, చక్కగా ఉడికింది. అబ్బా అన్నీ బాగానే ఉన్నాయి కానీ కొద్దిగా ఉప్పే తగ్గినట్టుగా ఉంది. ఓకే చేపల్లో ఏమి ఉంటుంది కాబట్టి ఓకే ఏమాకండి అమ్మా. నేను కుచ్చు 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 చేస్తూ ఉంటా, చేతి దులుపుతూ ఉంటా, బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇప్పుడు అమ్మా. చూడండి ఉడికి ఉడికిన తర్వాత కొద్దిగా ఎసరిపోద్దాం, ఉడుకుతుంది, అదే ఉడుకుతుంది.
ఇక ఇక ఆగే పని లేదు, ఉడుకుడు కన్నంలో పెట్టుకుని తినే బుద్ధి అవుతుంది ఇప్పుడే. ఏమ్మా మూత పెట్టినా ఎగిరిన తర్వాత అప్పుడు నేను అన్నం పెట్టి తిన్నాక నేను చూపిస్తా ఎట్టా ఏంటంటే మొత్తం. అబ్బా చక్కగా ఉడికిపోయిందమ్మా, చక్కగా చూసావా? ఇదిగో చక్కగా ఉడికిపోయింది. ఇక గుమ్మ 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 గుమ్మలు ఆడిపోతుంది వాసన, అదే తినబుద్ధి అవుతున్నాను. ఇక పొయ్యి కట్టేస్తున్నాను, ఇక ముద్ద అన్నం పెట్టి తింటానమ్మా. ఆఖరికి ఉండలేకపోతుంది వాసనకి. మా ఈ చేపలు అంటే నా మా ఇష్టం అమ్మా, బాగా తినేవాడిని. ఎండు చేపలు టమాటా అంటే బాగా ఫేమస్ అన్నమాట. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. సత్కారం అంటే నాకు రావట్లేదమ్మా, సత్కారం చేయండి అమ్మా, అది పొడిలేవు కదా అంతం రావట్లే, మీరే ఆలోచన చేసేయండి అమ్మా. అమ్మా అన్నం అన్నం. హలో, చక్క కూర ఉడికింది, చక్క వేసుకుంటున్నాను, అన్నం పెట్టుకుంటున్నాను, వాసన ఉండలేకపోతున్నా, ఆకలి వేసి అవుతుందమ్మా, కూర వేసుకుంటున్నా అమ్మా. చూడండి చక్క కూర మట్టికి చేపలు ఎండి ఎండు చేపలోనూ టమాటా మంచి ఫేమస్ అమ్మా, బాగా ఫేమస్, బాగుంటుంది అన్నమాట. తినే ఓపిక ఉంటే చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, వాసన గుమ్మ గుమ్మలాడిపోతుంది అబ్బా. ఉడుకుడు కాలంలో తింటే దీని మధ్య ఉంటుందమ్మా. ఎండు చేపలు టమాటా మ్యాచింగ్ బాగుంటుంది అన్నమాట, మ్యాచింగ్ బాగుంటుంది అమ్మా. చూడండి అబ్బా అబ్బా ఎట్లా ఉందంటే ఏం చెప్పనమ్మా అసలు, అంత అమృతం ఉంది. ఇంతవరకు మా అమ్మ ఎండు చేపలు బాగా దొరికాయి మాకు, బాగా నిల్వ అట్టు పెట్టుకునే వాళ్ళు ఎండు చేపలు బాగా నిల్వ అట్టు పెట్టుకుని ఎండు చేపలను ఈ బాగా రెండు రోజులకు మూడు రోజులకు లేనప్పుడల్లా వండుకుని సాంబార్లో పెట్టి ఎందుకు తినేవాళ్ళం. మా అమ్మ ఉన్నప్పుడు సాంబార్లో పెడితే ఎండు చేపలు ఏంచుకు తినేవాళ్ళం. వాటికి ఏంతలు పోయానుకో ఉప్పు కారం కలుపుతాం కదా, నొప్పి మీద కాలు తినేసేవాళ్ళం. బాగా అలవాటు అమ్మ నాకు బాగా. అబ్బా అబ్బా చూసావా ముక్క ఎట్ట వస్తుందో, బాగా బాగా టేస్ట్ బాగుంటుందమ్మా. చూడండి అదిగో బాగుంటుంది. ఎన్ని మాసం ఉన్నట్టుందమ్మా, ఎన్ని మాసం ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. మీరు కూడా వండి చూసుకోండి. ఇవాళ బుర్రగా తినేస్తాను, ఇంకో ముద్ద ఎక్కువ తాగుతాను, వండుకుని చూసుకుని తినండి అమ్మా. తిని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, కామెంట్ పెట్టండి, ఈ లైక్ చేయండి. ఇంకోటి ఏదో ఉంది దాని పేరు
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్. అది నాకు రావట్లే, నా పొల్లు ఊడిపోయింది కానీ మీరు చూసి కొట్టండి అమ్మా, చూసి మీరే కొట్టండి అమ్మా. Thank you, thank you. శుభ్రంగా అబ్బా.
అబ్బా ఎట్ట ఉందంటే ఏమని చెప్పలే. ఆహా, కొద్దిగా పచ్చిమిరపకాయ కూడా వేస్తే కదూ మంచి ఘాటుగా ఉంది, వర్రగా. చలికాలం ఇట్టాగ తినాలి, చలికాలం ఇట్టాగ తినాలి, బాగుంటుంది అన్నమాట. బాగుంటుంది. కొద్దిగా ఇది చేసుకుంటా పులుసు. మీరు కూడా తినండి అమ్మా, తినే దీన్ని టేస్ట్ చూడండి అమ్మా. టేస్ట్ చూస్తే దీన్ని మీరు వండుకున్న తర్వాత తెలుస్తుంది అమ్మా. చూసి చూసి చేయండి అమ్మా, చేయండి గట్టిగా అమ్మా, మర్చిపోమాకండి. చేయండి, బాగా చేయండి అమ్మా. నేను ఉంటున్నాను, ఆకలి అయిపోతుంది, తర్వాత చెప్తాను. అబ్బా చూసావా, చక్క పొరలు పొరలు వస్తున్నాయి. మంచి చేప పొరలు పొరలు ముళ్ళు లేని చేప కాదు, బాగుంటుంది, చాలా బాగుంటుంది. అబ్బా మంచి ఘాటుగా ఉంది, చక్కగా ఉందమ్మా. అబ్బా మమ్మల్ని తనంలో గ్యాప్ వస్తున్నాం ఇప్పుడు తింటుంటానా, చింతానంలో తిన్నా గ్యాప్ వస్తుంది. ఈ టేస్ట్ ఇది ఎంచేపను టమాటా నా మ్యాచింగు. చిన్నప్పుడు గ్యాప్ వచ్చింది అమ్మ, పుట్టింది మమ్మల్ని పెట్టినప్పుడు తిని గ్యాప్ వస్తుంది. చాలా బాగుంది. మీరు కూడా.